New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Hi, అందరికీ నమస్కారం. OG రికార్డ్స్ కొనసాగుతూనే ఉన్నాయి. నిన్న ఇంకా అభిమానులకి కనుల విందుగా చిరంజీవి గారి ఫ్యామిలీ మొత్తం, pawan kalyan గారు, చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు, వాళ్ళ మేనల్లుళ్ళు అందరూ నిన్న మూవీ చూశారు. pawan kalyan గారు ఫ్యామిలీ అంతా వెళ్తుందని అంత ఫీవర్లో కూడా ఫ్యామిలీ కోసం సినిమా చూశారు. అభిమానులు కూడా ఆ ఫ్యామిలీ కలిసిన చిత్రాలను చూసి చాలా ఆనందించారు. దానికి తోడు OG రికార్డులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రోజుకి OG రికార్డ్ నిన్నతో సోమవారంతో ఓజీకి అయిన ఖర్చు కూడా వచ్చేసింది. ఇప్పుడు అన్ని లాభాలే. ఇంకా దీని గురించి మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, OG రికార్డులు కొనసాగుతూనే ఉన్నాయి. డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ఉన్నారు కాబట్టి రికార్డులు కూడా ఒరిజినల్గానే వస్తున్నాయి సార్.
కరెక్ట్
ఫేక్ అంటే వంద వస్తే రెండు వందలు, రెండు వందలు వస్తే మూడు వందలు అని చెప్పట్లే.
అని
క్లియర్ కట్గా ఎంత వస్తే అంతే అని చెప్తున్నారు మేకర్స్.
కరెక్ట్.
అది
మేకర్స్ అందులో డివివి దానయ్య గారు ప్రకటించడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, నిన్న మీరన్నట్టు చిరంజీవి గారు అండ్ ఫ్యామిలీ, అకీరా, ఆద్య, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ అందరూ కలిసి సినిమా చూడటం అనేది చాలా హ్యాపీగా, అంటే అభిమానులందరికీ, మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ, పవర్ స్టార్ అభిమానులందరికీ చాలా హ్యాపీగా అనిపించింది, ఇంక్లూడింగ్ రామ్ చరణ్. వాళ్ళందరికీ స్పెషల్ షో వేశారు ప్రసాద్లో, ప్రసాద్ ల్యాబ్స్లో. సో బయటికి రాగానే చిరంజీవి గారిని అడిగితే OG అద్భుతంగా ఆయన ఫేస్లోనే భలే ఆయనకు బాగా నచ్చేసింది చిరంజీవి గారికి. నాకు తెలిసి సుజీత్ గారు కూడా డెఫినెట్గా మళ్ళీ చిరంజీవి గారు లైనప్ అవుతారు, చిరంజీవి గారికి మంచి సినిమా చెయ్యాలి అని. ఎందుకంటే బాగా గుర్తిస్తారు చిరంజీవి గారు ఎవరి దగ్గర మంచి టాలెంట్ ఉంది, నెక్స్ట్ ఎలా చేయబోతున్నాం అనేది.
అవును,
అసలు సుజీత్కి కనుక గాడ్ ఫాదర్ లాంటి సినిమా కనుక పడుంటే నెక్స్ట్ లెవెల్లో ఉండేదేమో నాకు అదే అనిపించింది నిన్న.
అబ్బా స్టైలిష్ మేకింగ్ ఉండేది.
ఇంకా స్టైలిష్గా అంటే బాగుంటుంది సినిమా గాడ్ ఫాదరు, ఇంకా బాగా ఎలివేషన్స్ ఇంకా హైలో ఇచ్చేవాళ్ళేమో అనిపించింది. అదొక పాయింట్ చెప్దాం అనుకున్నా. రెండో పాయింట్ ఏంటంటే చిన్న pawan kalyan గారు బయటికి రాగానే అందరూ ఎలా అంటుంటే ఒక అభిమాని మాత్రం అన్న మీ హెల్త్ జాగ్రత్త అని. అది నిజంగా భలే ఒక ఒక చిన్న ఒక ఫ్లిక్, ఒక క్లిక్ భలే అనిపించింది. అంటే అభిమానం గుండెల్లో నుండి ఉంది pawan kalyan గారి మీద. ఏదో తెచ్చిపెట్టుకున్నదో సినిమా బాగుంటే మాత్రమే. అసలు pawan kalyan గారి సినిమాలు ఫ్లాప్ సినిమాల్లో కూడా టాప్ ఎండ్ కలెక్షన్స్ ఉన్నాయి.
సార్, pawan kalyan గారి అభిమానులు రికార్డులు ఎలా ఉంటాయంటే, నిన్న పాకిస్తాన్లో ట్రోఫీ మన వాళ్ళు ఇవ్వకున్నా వచ్చింది, నిజంగా వచ్చింది, కానీ యాక్ట్ చేశారు.
ఇలా అన్నారు కదా,
రికార్డులు కూడా వచ్చినా చెప్పుకోరు సార్, మెల్లగా తీసుకుని ఆయన వెళ్ళిపోతారు.
చెప్పుకోరు, మెల్లిగా తీసుకుని వెళ్ళిపోతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సైలెంట్గా రికార్డ్స్ కొట్టేశారు.
అవును.
Empty vessel makes much noise అండి.
ఉమ్.
ఎందుకంటే బంగారం సినిమాలో కంచు మోగినంట కనకంబు మోగుతుందిరా అనే సాంగ్ ఉంటుంది.
ఉమ్.
కంచు మోగినట్టు కనకంబు మోగదు, ఇది క్లియర్.
ఉమ్, ఉమ్.
కాబట్టి దడ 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 మాట్లాడే వాళ్ళకి ఆయన మౌనమే సమాధానం.
ఉమ్.
Silence is the best thing.
ఉమ్.
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గి ఉండాలో కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా క్లియర్గా తెలుసు.
ఉమ్.
అది సినిమాల విషయంలో అయినా సరే, ఎలక్షన్స్ అయినా సరే, అసెంబ్లీలో అయినా సరే, ఎక్కడ ఎలా మాట్లాడాలో ఆయన క్లారిటీగా తెలుసు.
ఉమ్. ఉమ్.
మీకు అర్థమైంది అనుకుంటాను మనం చెప్పేది.
ఉమ్.
సో నెక్స్ట్ ఇంకో పాయింట్ సార్, నేను నేను మంచి లీడ్ ఇచ్చారు నాకు మీరు. కలెక్షన్స్ ఫేక్ కలెక్షన్స్ కాకుండా, ఎందుకనంటే ఈ ఫేక్ కలెక్షన్స్ ఈ మధ్య పెద్ద పెద్ద సినిమాల్లో కొన్నిట్లో ఎక్కువైపోయి పోస్టర్ల మీద అంతా ఇంత నే చేసుకుంటున్న నేపథ్యంలో, పరువు తీసుకుంటున్న నేపథ్యంలో ఇది ఫేక్ కనుక అయి ఉంటే అవుతే రేపొద్దున్న కోడిగుడ్డు మీద వెంట్రుకలు లెక్క పెట్టేవాళ్ళు, ఈకలు పీకేవాళ్ళు చాలామంది ఉన్నారు.
వేసేస్తున్నారు, పరువు తీసుకుంటున్నారు.
కాబట్టి అది వాళ్ళకి ఆ ఛాన్స్ ఎక్కడ ఇవ్వట్లా.
అవును.
అసలు ఉన్నవే, అసలు ఫస్టే నిజాయితీగానే ఉంటారు పవన్ కళ్యాణ్ అండ్ టీము. ఉన్నదే ఇవ్వండి, ప్రాబ్లం ఏంటి? హరిహర వీరమల్లకి ఉన్నదే ఇచ్చారు, సేఫ్ ప్రాజెక్ట్ అయింది. ఇప్పుడు ఇది కూడా ఉన్నదే ఇచ్చారు. ఆ లెక్కల్లోకి ఒకసారి వెళ్దామండి.
రికార్డ్స్ చెప్పండి సార్. కరెక్ట్.
రికార్డ్స్, యా,
డివివి దానయ్య గారు కంపెనీ ప్రకటించింది.
దానయ్య గారి కంపెనీ. ఆయన మంచి, ఆయన టైం బాగుందండి ఇది డివి దానయ్య గారు.
ఉమ్, ఉమ్.
రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ తోటి ఇది క్లియర్ కట్గా two hundred and fifty crores అండి సినిమా మొత్తం ఓవరాల్గా.
ఉమ్, ఉమ్. ఉమ్.
అందరు రెమ్యూనరేషన్స్ కావచ్చు, సినిమా మేకింగ్ కావచ్చు, ఇదంతా.
ఉమ్,
ఇక బిజినెస్ విషయానికి వస్తే Andhra rights eighty crores, ceded twenty two crores, Nizam theatrical rights fifty five crores మేర అమ్ముడయ్యాయి.
ఉమ్. ఉమ్.
దాంతో OG తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై ఏడు కోట్ల జిఎస్టీతో కలిపి బిజినెస్ చేసింది. ఇక కర్ణాటక హక్కులు, ఇదంతా సినిమా రిలీజ్కి ముందు, ఇక కర్ణాటక హక్కులు ఎనిమిది కోట్లు, తమిళ్ కేరళ హక్కులు త్రీ క్రోర్స్ మేర బిజినెస్ జరిగిపోయింది.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఇప్పుడు బ్రేక్ ఈవెన్ ఏంటి అనేది, అందుకు అంత అభిమానులందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. డిస్ట్రిబ్యూటర్స్ కానీ అందరూ ఒక సేఫ్ జోన్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ప్రాఫిట్స్ ఎంజాయ్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్. ఎందుకు అనంటే OG బ్రేక్ ఈవెన్ టార్గెట్ వచ్చేసి నార్త్ అమెరికాలో థియేట్రికల్ రైట్స్కి twenty five point five crores వచ్చాయి.
ఉమ్.
మనం ట్వంటీ అనుకున్నాం, but it was twenty five point five crores. అయితే బ్రేక్ ఈవెన్ కావాలంటే four point five million dollars వసూలు చేయాల్సి ఉంది. So one ninety three crores ఓవరాల్గా నూట తొంభై మూడున్నర కోట్లు ఓవరాల్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ బిజినెస్ అయింది. ఇప్పుడు రిలీజ్ బిజినెస్ అయింది కాబట్టి two hundred sixty four sixty two అన్నారు. టూ హండ్రెడ్ సిక్స్టీ టూ కాబట్టి దగ్గర దగ్గర అరవై ఎనిమిది కోట్ల ప్రాఫిట్లో ఉంది. రెండు వందల కోట్ల రూపాయల distribution share, four hundred crores gross రాబట్టాల్సి ఉందని ట్రేడ్ విలువ కట్టారు అప్పట్లో రిలీజ్కి ముందు. అయితే ఇక కలెక్షన్స్ ఏంటంటే ఫైవ్ డేస్ అంటే నిన్నటికి ఈరోజు ట్యూస్డే, మండే వరకు చూసుకుంటే ఐదు రోజుల collections one forty eight Monday కన్నా ముందు సండే వరకు.
ఓకే.
నెట్ దీనిలో one hundred and seventy six point one two కోట్లు గ్రాస్ రాబట్టింది. నైజాంలో వన్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్ అట ఓన్లీ నైజాంలో. Karnataka seventeen, Tamil Nadu three and half crores, Kerala Hindi rest of India five point two three crores చొప్పున వసూలు చేసింది. ఓవర్సీస్లో అయితే ఇంకా అసలు ఎదురే లేదు. ఐదు రోజులు నార్త్ అమెరికాలోనే ఫార్టీ ఫైవ్ క్రోర్స్ వచ్చింది. ఇరవై ఐదున్నర కోట్లకి ఎంత వచ్చింది? నలభై ఐదు కోట్లు వచ్చింది. ఏది? OG.
OG
అంత హెవీగా అనమాట. అంటే ఇప్పుడు యాజ్ ఆఫ్ now కంప్లీట్గా మనకి ప్రాఫిట్లోకి వచ్చేసింది మండే నుండి.
ప్రాఫిట్లోకి వచ్చింది ఈ రోజు నుంచి, ప్లస్ ఇప్పుడు ఓటీటీ రైట్స్ ఇవన్నీ అదనమే కదా సార్.
అదనం ఓటీటీ రైట్స్ వేరు, ఓవరాల్గా డిజిటల్ రైట్స్ వేరు, అదర్ లాంగ్వేజెస్ వేరు.
డిజిటల్ డిజిటల్ రైట్స్ వేరు, అదర్ లాంగ్వేజెస్ రైట్స్ వేరు.
కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ప్లస్సే ఉంటుంది ఓవరాల్గా అన్నీ కలిపి.
ఓవరాల్
ఇంకొక టెన్ డేస్ థియేటర్స్లో నో డౌట్ ఆడుతుంది. ఇంకా ఉధృతమైన కలెక్షన్స్ తోటి.
దసరా ఉంది సార్. టికెట్స్ రేట్లు తగ్గిస్తే మంచిది అనుకుంటున్నారా?
టికెట్స్ రేట్స్ తగ్గిస్తే ఇప్పుడు ఉంటుంది ఉంటుంది నాలుగో తారీఖు నుండి టికెట్స్ రేట్స్ తగ్గిస్తారండి, ఫోర్త్ నుండి.
ఇంకా చాలామంది అభిమానులకు చేరువవుతుంది. నాలుగో తారీఖు తెలంగాణ నుంచి అయితే ఈ రోజు నుంచి తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది.
ఇవాళ
ఆంధ్రాలో మరి తెలియదు.
ఆంధ్రాలో ఫోర్త్ అన్నారు యాక్చువల్గా, అది కూడా వేచి చూడాల్సి ఉంది.
ఇంకా కలెక్షన్స్ పెరుగుతాయి సార్, ఆక్యుపేషన్ పెరుగుతుంది.
అవును,
అసలు ఫస్ట్లో మూడు రోజులు ప్రెజర్ ఉంటుంది కాబట్టి రేట్లు పెంచడంలో తప్పులేదు.
కరెక్ట్,
మేకింగ్ కాస్ట్ ఎక్కువ, స్టార్స్ ఎక్కువ, క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలంటే తప్పదు. ఇప్పటి నుంచి అందరూ థియేటర్కి రావడానికి దసరా కాబట్టి రేట్స్ కొంచెం తగ్గించడం వల్ల
తప్పదు. ఇంకా OG సినిమా తప్ప వేరేది కూడా ఏం లేదు సార్ థియేటర్స్లో.
లేదు లేదు
అంత బజ్ క్రియేట్ అయ్యేది కూడా ఏం లేదు.
లేదు లేదు లేదు
ఇప్పుడు యాక్చువల్గా ముందే కనుక వచ్చుంటే ఇప్పుడు చిరంజీవి గారి సినిమా వచ్చుండేది. ఫాస్ట్ మేకింగ్ మళ్ళీ కొంత గ్రాఫిక్స్ వల్ల విశ్వంబర వెనక్కి పడకపోయి ఉంటే కనుక దసరా రిలీజ్ ఉండేది.
విశ్వంబర గ్రాఫిక్స్తో లేట్ అవుతుంది.
గ్రాఫిక్స్ వల్ల లేట్ అవుతుంది, హై క్వాలిటీ గ్రాఫిక్స్ ఇస్తున్నారు కాబట్టి అది లేట్ అవుతూ వస్తుంది, మనకు తెలిసిన విషయమే. సో లేకపోతే ఇది పోటీ పడేది. ఇంకా పెద్ద పెద్ద సినిమాలు అంటూ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏమీ లేవు మనకి. మొన్న సినిమా ఈ రెండు సినిమాలు మంచిగా అంటే మిరాయి, మిరాయి తర్వాత OG సునామీ, ఈ రెండు సినిమాలతోటి తెలుగు ఇండస్ట్రీ ఒక ఇలా ఇలా వచ్చేసింది.
అవును,
అంటే ఊపిరి తీసుకుంది టాలీవుడ్. Because ఒక పెద్ద cinema super hit bumper hit కనుక ఇస్తే దాని మీద పరిశ్రమ అనేది పచ్చగా ఉంటుంది, కళకళలాడుతుందని ఎందుకంటారు అని అంటే, ముఖ్యంగా నిర్మాత ఇంకొక ఐదారు సినిమాలు చేస్తాడు. ఆ ఫైవ్ సిక్స్ సినిమాలు చేయటం వల్ల కనీసం ఒక్కొక్క సినిమాలో రెండు వందల మంది టెక్నీషియన్స్ వేసుకున్న పరోక్షంగా వందల వేల కుటుంబాలు థియేటర్స్లో
ప్రత్యక్షంగా పరోక్షంగా వందల వేల మంది థియేటర్లు, థియేటర్ స్టాఫ్, పెట్రోలు, కార్లు, ఫ్యామిలీలు తరలిళ్ళడం, జిఎస్టీలు అంతా లాభమే సార్ గవర్నమెంట్కు, ప్రజ అది తిరిగి ప్రజలకే వెళ్తుంది డబ్బు, ప్రజల నుంచి వెళ్ళేది తిరిగి ప్రజలకే వెళ్తుంది.
లాభమే గవర్నమెంట్కి, ప్రజలకి, అందరికీ ఎంటర్టైన్మెంట్. అవును.
అయితే
అయితే ఇందులో మీరన్నట్టు టికెట్ రేట్స్ కనుక ఇంకొంచెం ముందుగానే తగ్గించుంటే ఇంకా ఎక్కువ రీచ్ ఉండేదేమో అని అనిపిస్తూ ఉంటుంది.
రీచ్ ఉండేది. ఈ మధ్యలో ఎవరికి తెలియని విషయం ఏంటంటే, ఒక అంశాన్ని పట్టుకొని రిలీజ్ అయిన రోజే, సినిమా రిలీజ్ అయిన రోజే వేరే టాపిక్ పైకి అందరి అంటే దానిపైన తీసుకెళ్ళిపోయింది సార్ ప్రతిపక్షం.
అవును, డైవర్షన్ డైవర్షన్
వేరే టాపిక్ పైన పక్కదారి పట్టించడానికి న్యూస్ని అంతా డైవర్షన్ తీసుకెళ్ళడానికి గట్టిగా ట్రై చేసింది.
అవును
అభిమానుల ఆ సున్నితత్వం పైన దెబ్బకొట్టి మొత్తం దీనిపైన ఉండే దృష్టిని అక్కడ మరల్చాలని చూసినా ఇంత రికార్డ్స్ కొట్టింది.
అవును. సో
ఆ దృష్టి, ఆ న్యూస్ అనేది అందరికీ తెలుసు, ఏంటి ఏమి న్యూస్ ఈ రెండు మూడు రోజులు నానింది అనేసి.
సో అంబటి రాంబాబు గారు కొంచెం వెటకారంగా చెప్పినా ఎందుకో ఆయన మాట నిజమైంది. అంబటి రాంబాబు గారికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ thanks చెప్పాలి, ఒక రిక్వెస్ట్ కూడా పెట్టాలి. అదేంటంటే, సార్ ఎప్పుడు మీరు మా మెగాస్టార్ ఫ్యామిలీ లేకపోతే మా స్టార్ ఫ్యామిలీ, మా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు, మెగా ఫ్యామిలీ నుండి ఏ సినిమా రిలీజ్ అయినా మీరు ట్వీట్ చేయండి. మీరు కొంచెం వ్యంగ్యంగా అయినా సరే మీరు మాట్లాడండి. ఎందుకనంటే మీ మాటలు నిజమవుతున్నాయి. ఓజీ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని మీరు కోరుకున్నారు మనస్ఫూర్తిగా. కోరుకోవడం వల్ల నిజంగానే అది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని ఫ్యాన్స్ అంటున్నారు అంబటి రాంబాబు గారిని.
ఓకే
thanks చెప్పండి అందరు ఫ్యాన్స్ అందరు అంబటి రాంబాబు గారికి.
తప్పకుండా సార్. అంబటి రాంబాబు గారికి మన కామెంట్ సెక్షన్లో కూడా ఆయనకు thanks చెప్పుకోండి మీరు, అంబటి రాంబాబు గారికి ఈ సందర్భంగా. అంతే కదా సార్? తప్పకుండా.
సూపర్.
నమస్తే సార్.